విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. కన్యా రాశి వారికి సిక్స్టీన్త్ మార్చ్ నుంచి థర్టీ ఫస్ట్ మార్చ్ వరకు కనుక గమనించినట్లయితే కన్యా రాశి వారికి సమయం పర్వాలేదు, నార్మల్ గా ఉండబోతుంది. రాశి నుంచి షష్ఠ స్థానం లోపల ప్రత్యేకంగా త్రిగ్రహి యోగం, శుక్రుడు, కుజుడు అలాగే శని ఉండడం వల్ల ఇది కాస్త హెల్త్ పరంగా కన్యా రాశి వారికి అంత అనుకూలంగా అయితే ఉండదు. శత్రువుల బాధ చాలా ఎక్కువ ఉండబోతుంది, అప్పుల బాధ చాలా ఎక్కువ ఉండబోతుంది. చెయ్యని తప్పు కూడా శిక్ష అనుభవించే అవకాశం రాబోయే రోజుల్లో కన్యా రాశి వారికి అయితే ఉండబోతుంది. ఫిజికలీ అదే రకంగా మెంటలీ కాస్త హెరాస్మెంట్ అవ్వడం వల్ల, ఫిజికలీ అదే రకంగా మెంటలీ కాస్త డిస్టర్బెన్స్ అవ్వడం వల్ల కాస్త బాడీ లోపల కొన్ని మార్పులు అయితే చాలా ఎక్కువ అయితే రాబోయే రోజుల్లో జరగబోతున్నాయి. సెకండ్ పాయింట్, దాంపత్య జీవితం లోపల దీని ప్రభావం చాలా ఎక్కువ అయితే ఉండబోతుంది. కాబట్టి దాంపత్య జీవితం లోపల రాబోయే రోజుల్లో ఈ పదిహేను రోజులు కన్యా రాశి వారికి అంత అనుకూలంగా అయితే లేకపోయినా కాస్త కొన్ని కొన్ని విషయాల లోపల మీ ఆధిపత్యం అయితే ఎక్కువగా అయితే కనబడుతుంది. థర్డ్ పాయింట్, ఎవరైతే విద్యార్థులు ప్రత్యేకంగా కెరియర్ లోపల ఏదైనా కెరియర్ గురించి ఆలోచించుతున్నారో వాళ్ళు ప్రత్యేకంగా ఈ అంటే మీ ఫ్రెండ్స్ సర్కిల్ లోపల కనుక గమనించినట్లయితే ఎవరైతే మీ వ్యతిరేకంగా ఉన్నారో ఎవరైతే మీ వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళ మాట మీరు విన్నట్లయితే మీ కెరియర్ లోపల కాస్త ముందుకెళ్ళే అవకాశం అయితే ప్రబలంగా ఉండబోతుంది. ఫోర్త్ పాయింట్, కుటుంబ పరంగా కనుక కన్యారాశి వారు కనుక చూసుకున్నట్లయితే చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న ఒత్తిడి కుటుంబ పరంగా అయితే రాబోయే రోజుల్లో కన్యారాశి వారికి అయితే ఉండబోతుంది. కాస్త బిజినెస్ వ్యాపారం లోపల ఖర్చులు ఎక్కువ అవ్వడం వల్ల, మైండ్ సరిగ్గా పని చేయలేకపోవడం వల్ల కోపం చాలా ఎక్కువ అయితే కనబడుతుంది. ప్రస్తుత సమయకాలం కనుక చూసుకున్నైతే కన్యారాశి వారికి కోపం చాలా ఎక్కువ ఉండడం వల్ల ఇది చిన్న చిన్న విషయాల లోపల దీని ప్రభావం నెగటివ్ అయితే ఉండి తీరుద్ది. ఆలోచించకుండా ఎవరికి ఎలాంటి విషయాల లోపల అస్సలు హామీ ఇవ్వకండి, అస్సలు మాట్లాడకండి. ఏదైనా ఎవరితో డిస్కస్ కనుక చేయాలన్నా కూడా ఎవరిదైనా సలహా తీసుకొని చేయండి. కానీ తొందరపాటు ఏదైనా నిర్ణయం కనుక తీసుకున్నట్లయితే ఇది మీకు కాస్త ప్రమాదకరం అయితే ఉండే అవకాశం అయితే ప్రబలంగా ఉండబోతుంది. ఇంకో పాయింట్, ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో ఉద్యోగస్తులకి ఈ పదిహేను రోజులు పర్వాలేదు, బాగానే ఉండబోతుంది. మీరు ఎక్కడైతే పని చేస్తారో అక్కడ మీ వల్ల కాస్త కొన్ని విషయాల లోపల శుభాలు జరిగే అవకాశం అయితే ప్రబలంగా అయితే ఉండబోతుంది. ఈ పదిహేను రోజుల్లో కన్యారాశి వారికి టైం అనుకూలంగా ఉంది. కాస్త కాస్త ఆరోగ్యం అదే రకంగా కాస్త డబ్బు విషయం లోపల జాగ్రత్తగా ఉన్నట్లయితే మిగతాని మీకోసం అనుకూలంగానే ఉండి తీరుతాయి.
ప్రతిరోజు సిద్ధ కుంజికా స్తోత్రాన్ని పదకొండు సార్లు చదువుకోండి. అలాగే ప్రతిరోజు వినాయకునికి కొబ్బరి, అదే రకంగా బెల్లం తప్పకుండా అర్పణం చేయండి. శ్రీమాత్రే నమః.